అరే ట్రాఫిక్ కానిస్టేబుల్ దొరకబడతాను ఇట్లా అడ్డమడ్డం పోతున్నట బండి మీదకెంచి ఆమె సరే బతికింది ఆమె, కానీ ఆయన చచ్చిపోయిండు టైర్ కింద పడి, కార్ లారీ టైర్ కింద పడి, లారో బస్సు బస్ టైర్ కింద అనుకుంటా, మేబీ బాలనగర్ ఆ ఏరియాలో. నిజంగా దారుణం అది. పో ట్రాఫిక్ పోలీస్ కానిస్టేబుల్కు గంత అత్యుత్సాహం ఎందుకే? దేశద్రోహిని దొరకబడుతున్నావు నువ్వు. హెల్మెట్ పెట్టుకోలేడు, హెల్మెట్ పెట్టుకోలేడు, దాచుకొని దొంగ లెక్క ఫోటోలు ఇస్తారు, అది వేరే విషయం. అది దొంగ బుద్ధులు మీకున్నాయి. నేను అందరూ అనట్లేదు, డ్యూటీ మంచిగా చేసే ఉండొచ్చు, చాలామంది కానిస్టేబుల్ ఉంటారు, చాలామంది ఎస్ఐలు ఉంటారు, అధికారులు. కానీ కొంతమంది విపరీతంగా అంటే కావాలని ఎక్స్ట్రీమ్ లెవెల్లో ఆలోచిస్తారు, ఎక్స్ట్రీమ్ లెవెల్లో బిహేవ్ చేస్తారు. ఇక మేమే అన్నట్టుగా అడ్డమడ్డం పోయి ఏం చేసినా అయ్యాలి ఆ కుటుంబానికి ఏం మిగిలిచ్చినావా నువ్వు? రెండు వందల రూపాయలు ఆయన హెల్మెట్ లేకపోతే సస్తాడనేది నీ కాన్సెప్ట్ కదా. ఇవాళ నువ్వు చంపినావు కదా, మరి అదే ఆ హెల్మెట్ లేకుండా నువ్వు చూపించినావు అన్నట్టు, టైర్ కింద పడితే వీళ్ళు చచ్చిపోతారని నువ్వే ఉదాహరణ చూపించినావు అన్నట్టు. ఏం మీరు పోలీసులా యమధర్మరాజులా నాకు అర్థమవుతలేదు. బాయిల కాడికి పోతే షేన్ల కాడికి పోతే దొరకబట్టి పైపులు పెడతా ఉంటారట. నాకు అర్థం కాలేదు ఏందో మరి ఇది ఎటుపోతుందో అసలు. మీరు చేయాల్సిన పనులు చేయకుండా నేను ఏం చెప్తా ఉన్నా అంటే ట్రా ఇప్పుడు ఈ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నా, పోలీసుల అత్యుత్సాహం ఏడదాకా పోయిందంటే వాళ్ళు కలెక్షన్ ఏజెంట్ల లెక్క మారిపోయినారు. వాళ్ళు డ్యూటీలు చేస్తలేరు. వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన డ్యూటీలు, వాళ్ళ కోడ్ ఆఫ్ కండక్ట్ అసలు ఏ ఏ ఉద్దేశంతో అలా డ్యూటీ చేయాలి ఇట్లాంటివన్నీ బంద్ చేసారు, మర్చిపోయారు. వాళ్ళకి ఒకటే ఒకటే ఎరకైంది ఏంటంటే దోసుకోవాలి, దాచుకోవాలి, లేదా వాడిని భేదించాలి. వాళ్ళ ఈగోలు మాత్రం హట్టు చేయకూడదు. అట్లా ఇప్పుడు కానిస్టేబుల్కు దొరకలేడా, దొరకకపోతే ఒక ఫోటో తీసి కొట్టి పెట్టను. ఎట్లా మీకు అలవాటే కదా, మీ బుద్ధి అదే కదా. సాట్కెళ్ళి ఫోటో తీసి వానికి ఫైన్ పంపించుడే కదా నీ బుద్ధి. అలాంటప్పుడు ఫోటో తీస్తే అయిపోయేదానికి ఇలా ఆ కుటుంబాన్ని నాశనం పట్టినావు, మీకు ఎవడేయాలి శిక్ష? సస్పెండ్ చేసుడు కాదు, మీ ఉద్యోగాలు బీక్ పడేసేసి మీ నీ కుటుంబంకి వచ్చేది మొత్తం వాళ్ళకి ఇచ్చేసేయాలి. నిన్ను ఉద్యోగం చేయమన్నారా లేకపోతే మనుషుల్ని చంపమన్నారా? నాకు అర్థం కాలే. నిజంగా నాది చూస్తే బాధ అనిపిస్తుంది. బండి మీద హెల్మెట్ లేకుండా భార్యను ఎక్కించుకొని పోతుండే ఒక ఆయన, అడ్డం పడ్డ ట్రాఫిక్ కానిస్టేబుల్ వాళ్ళని దొరకబట్టాలని ప్రయత్నం చేసుకుంటూ అడ్డం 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 పోయి మొత్తానికి అడ్డం పోయిండు. ఇగో ఇట్లా అడ్డం పోతున్నా నేను మొన్న ఒక సరే అది వీడియో చూపెట్టొద్దు, అది నేను చూపిద్దాం అనుకున్నా కానీ చూపెట్టద్దు, యూట్యూబ్లో చూపెట్టొద్దు, అది ప్రాబ్లం వస్తుంది మళ్ళీ. అది అదేమైంది దొరకనా మీకు? గాంధారి కాడ, గాంధారి అని కామారెడ్డి జిల్లాలో ఉంటుంది. ఆ వీడియో మీరు అందరూ చూసి ఉంటారు, యూట్యూబ్లో కూడా కొట్టి చూస్తే చూస్తే తెలుస్తుంది మీకు. పోలీసు వాళ్ళు అక్కడ రాత్రిపూట చేస్తారు కదా, ఏదో సరే ఆడ ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు, వచ్చే పోయేటోడిని మంచిగా చెకింగ్ చేస్తూ ఉన్నారు, అంతా నడుస్తూ ఉంది. ఒకరికి తిక్కలేసి తిక్కలేసి ఆ కారు చక్కవలసిన కారు చక్క పోలీసుల మీదకి ఎక్కించాడు. ఒక మ ఒక కానిస్టేబుల్ ఎగిరిపోయి గేటు గుద్దుకొని కింద పడి చచ్చిపోతే పరేషాన్ అయిపోయాడు. నేను ఇది వాంది రైట్ అంటలే, గుద్దినోంది రైట్ అని నేను చెప్తలే. తిక్కలేస్తే ఏమవుతుందో చెప్తా ఉన్నా నేను. పబ్లిక్కి తిక్కలేస్తే మీ ఉద్యోగాలు మీ కథలు ఏంటి అన్నీ తెలుస్తాయని చెప్తున్నా. మీరు మా ట్యాక్సులతో జీతాలు తీసుకొని ఊరి యొక్క మా మీదనే మీరు ఇట్లా ఇష్టం ఉన్నట్టుగా ఏం దారుణాలు ఇవి?
అని తిక్కలేసి గుద్ది పాడేస్తే ఆయనతో ఒకటి చచ్చిపోయింది, ఒకటి దెబ్బలు తగిన ఖాళీ రిపోయింది. ఇంకా అప్పటి నుంచి మొన్ననే జరిగింది అది, ఇరవై రోజులు నెల రోజులు అయినట్టుంది. అప్పటి నుంచి ఇప్పటిదాకా అడ్డమడ్డం పోయే పోలీసులు బంద్ అయ్యారు. మళ్ళీ వీనికి ఎందుకో బుద్ధి లేనట్టుంది. మొన్న నెల రోజుల నుంచి అట్లా అడ్డం పోవడు జర బంద్ చేసిర్రు. ఏదైనా ఉంటే వాడిని అడిగి ఇట్లా చూసి ఆపుతుర్రు, లేకపోతే ఊకుంటుర్రు. ఫోటో కొట్టుకోవా, ఫైన్ వేసేయి, దొరికినాడు తీసుకో, ఏం బాకీ ఉన్నారా నీకేమన్నా? అరే మీరు మమ్మల్ని బతికియాలని మీరు ప్రయత్నం చేస్తురా, లేకపోతే మా దగ్గర పైసలు దోసుకోవాలని ప్రయత్నం చేస్తురా? మీ టార్గెట్లు ఏంటి? పొద్దుగాల లేచి మంచిగా పట్టుకొని తిరుగుతారు ఆ ట్యాబులు, ఆ కెమెరాలు పట్టుకొని ఏదో అదే డ్యూటీ అన్నట్టుగా. అసలు ట్రాఫిక్ కానిస్టేబుల్, ట్రాఫిక్ ఎస్ఐల డ్యూటీ గదేనా? ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చేయాలి, సిగ్నల్ వ్యవస్థను మంచిగా సెట్ చేయాలి, పనిచేయని సిగ్నల్ ఉంటే సెట్ చేపియాలి, ఎక్కడ యూటర్న్ పెట్టాలి, ఎక్కడ ఓ దగ్గర అయితే చచ్చిపోతున్నారు. జూబ్లీ హిల్స్లా పంజాగుట్ట కాడ, అట్లే గిడ కొంపల్లి సుచిత్ర కాడ, ఇట్లే వనస్థలిపురం కాడ ఆ యూటర్నులు హైదరాబాద్ ముచ్చట చెప్తా ఉన్నా, ఎక్కడో ఉండాల్సిన యూటర్న్ తీసుకపోయి ఎక్కడో రెండు కిలోమీటర్లు అవతల పెడితే బాయ్ మిస్టేక్లో వాడికి ఇట్లా దప్పేనా, ఆ రెండు కిలోమీటర్లు అవతల దప్పేనా కథమే, ఇక్కడ అవతల పడాలి. చక్కగా ఏమంటారు చౌటుప్పల్ కాడ పోయి మళ్ళీ తిరిగి రావాలి. ఇక నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, అంటే అట్లా దారుణంగా ఉన్నాయి. మరి ఏదో ఒక ట్రాఫిక్ని సెట్ చేయాలి, మరి ఒక కానిస్టేబుల్ ఉన్న చోట ఇంకో కానిస్టేబుల్ పెట్టి వీలైనంత ట్రాఫిక్ సిగ్నల్స్ని వ్యవస్థను పటిష్టం చేయాలి. గివ్విట్లలో ఉండదు మనకి. పొద్దుగా లేచి ట్యాబ్లు వేసుకోవాలి. మన సేమ్ నాకు ఇళ్ళ లెక్క అనిపిస్తారు, ఊళ్ళ లెక్క మన మిత్రులకి ఇస్తారు చూడు ఊళ్ళల్లో, మిత్రులకి ఇచ్చేటోడు కదా తిరిగినట్టు పొద్దుగా లేచి అరే రాజా నీది మూడు వేలు తీసుకున్న ఏమారా మిత్తితోని నాలుగు వేలు అయింది కట్టవా అని ఇట్లా దొరకబట్టుకొస్తారు చూడు, ఆ టైప్లో ఉన్నది. దారి దోపిడి దొంగల లెక్క దారుణంగా బిహేవ్ చేస్తూ ఉన్నారు. మరి అడ్డం అడ్డం పోయి అడ్డం పోతే లాస్ట్కి ఏమవుతుందో చూసిర్రు. పైగా ఫోటోలు కూడా దొంగల లెక్క కొట్టుడు ఏమక్కర్నాయి మీకు? మా పానాలు తిననీకున్నారా, మమ్మల్ని బతికే నీకున్నారా పోలీసులు అని ప్రజలు అనుకుంటా ఉన్నారు.